యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో, గమ్యస్థానం చేరుకో, విక్టరీ కావాలి నీ ఇంటి పేరు. యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం life skills, doctor Shri K V S G Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి క్రిందటి వారం మనం ఎట్లాంటి మనుగడ సాగించాలి, సర్వత్రా మంచిని దర్శించు, మంచిని తలపెట్టు అన్న విషయాలు విన్నాం కదూ. ఇక ఈ వారం మనశ్శాంతి అశాంతి అంతా మన మంచికే అన్న విషయాలు విందాం. మనశ్శాంతి అశాంతి, శాంతి అశాంతి పదాల మధ్య గోచరించే భేదం ఆ అనే అక్షరం మాత్రమే. కానీ ఆ ఒక్క అక్షరాన్ని శాంతికి ముందు తగిలించడం అంత కష్టం కాదు. మనలోని కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనే ఆరు అంతఃశత్రువులు అతి సులభంగా అశాంతిని కలిగిస్తాయి. అవి ఎక్కువయ్యే కొలది మనసును ముక్కలు చేస్తాయి. ఆత్మనిగ్రహము, సంయమనం అనే లక్షణాలు మాత్రమే ఆ ఆరు శత్రువుల ప్రభావాన్ని తగ్గిస్తాయి. అయితే ఈ ఆత్మనిగ్రహం, సంయమనం ఎలా వస్తాయి? తనకున్న దానితో తృప్తిపడటం నేర్చుకోవాలి. లేకపోతే పక్కింట్లో పచ్చగడ్డిని చూసి తన ముందరి గడ్డిని విడిచిపెట్టిన గాడిదలాగా అవుతుంది. కోరికలు తీర్చుకోవడం ప్రారంభిస్తే దానికి అంతం అంటూ ఉండదు. ప్రపంచంలో డైనమైట్ కనిపెట్టి కోట్ల పౌండ్లు కూడబెట్టిన ఆల్ఫ్రెడ్ నోబెల్ చివరికి విరక్తుడై తను సంపాదించిన ధనాన్ని నోబెల్ బహుమతి పేరిట ఒక ట్రస్టుగా చేసి తాను ఇటలీలోని ఒక పల్లెటూరిలో ఒంటరిగా చివరి రోజులు గడిపి గతించాడు.
మనశ్శాంతికి కావలసిన మరో పరికరం విశాల దృక్పథం. ఈ వసుధైక కుటుంబంలో మానవులంతా సోదరులే. అటువంటి సమతా దృష్టి మనలో ఉంటే స్వార్థం, అత్యాశ దరికి రావు. మనకున్నదంతా నలుగురితోనూ పంచుకోగలం. మీరెప్పుడైనా నాకేం కావాలి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా? అప్పుడు మీకు స్ఫురించే ఏకైక సమాధానం ఆత్మసంతృప్తి, కంటెంట్మెంట్. మీరు చేసే ఉద్యోగం ఏదైనప్పటికీ, మీరుండే జీవన పరిస్థితులు ఎలాంటివైనప్పటికీ మీకు అవసరమైనది ఆత్మసంతృప్తి మాత్రమే. మనసులో మంచితనం, ముఖంపై చిరునవ్వు, అందరితో ఆప్యాయభావం, సులభంగా మనోవికారాలకి ఉద్రేకాలకి లోనవ్వకుండా నియంత్రించుకోవటం, ఈ లక్షణాలు మీలో ఉంటే ఆత్మసంతృప్తితో ఆరోగ్యంతో అందరికీ కావలసిన వాళ్ళు అవుతారు. తథ్యం. అంతా బరబంచికే. ఆశాజీవిగా ఉంటూ ప్రతి విషయంలో మంచిని దర్శించగలిగే తత్వం కలిగి ఉంటే అంతా మంచి జరుగుతుంది. అంతా మన మంచికే అని తెలుగులో ఒక సామెత ఉంది. ఈ సామెతకి సంబంధించిన కథ ఒకటి తెలుగు సాహిత్యంలో ఉంది. ఒక రాజుగారు మంత్రితో కలిసి వేటకు వెళ్ళారు. వేటాడే ప్రక్రియలో దురదృష్టవశాత్తు కాలి బొటనవేలు కోల్పోయారు. అప్పుడు వెంటనే మంత్రి, రాజా చింతించవద్దు, అంతా మన మంచిగా జరుగుతుంది అన్నాడు. ఆ మాటతో రాజు ఆగ్రహించి మంత్రిని జైల్లో పెట్టించారు. అప్పుడు మంత్రి ఏమాత్రమూ ఆందోళన చెందకుండా, ఇది కూడా మన మంచిగే వచ్చింది రాజా అంటూ శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. కొన్నాళ్ళ తర్వాత రాజుగారు తన రాజ్యంలో స్థితిగతులు తెలుసుకోవడానికి ఒంటరిగా మారువేషంలో బయలుదేరి వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మవారి జాతర జరుగుతోంది. స్ఫురద్రూపి అయిన రాజును చూడగానే అక్కడి వాళ్ళు అమ్మవారికి రాజుగారిని బలివ్వడానికి తయారయ్యారు. కానీ రాజుగారికి బొటనవేలు లేకపోవడం అంగవికలులు బలికి అనర్హులుగా నిర్ధారించి రాజును వదిలిపెట్టేశారు. బ్రతుకు జీవుడా అని రాజుగారు రాజ్యం చేరుకుని జైలులో ఉంచిన మంత్రిగారిని విడిపించి, అయ్యా మీరు చెప్పింది సత్యం, నా వేలు తెగిపోవడం నన్ను మృత్యువు నుంచి రక్షించింది. కానీ మీరు జైలు శిక్ష అనుభవించడం ఏ విధంగా మేలైందో చెప్పండి అన్నాడు. అప్పుడు మంత్రిగారు, అయ్యా నాకే గనుక మీరు ఈ శిక్ష విధించకపోతే నేను మీతో వచ్చి ఉండేవాణ్ణి. అప్పుడు మీరు బలికి అనర్హులైనందువల్ల ఆటవికులు నన్ను బలి ఇచ్చి ఉండేవారు. రాజుగారు సంతసించారు. నాకు కూడా నేను జేఎన్టీయూకేలో పనిచేస్తూ ఉండగా అనంతపురం జేఎన్టీయూ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ మీద వెళ్లాల్సి వచ్చింది. అన్నపూర్ణ లాంటి తూర్పుగోదావరి జిల్లా వదిలి సుదూర ప్రాంతమైన అనంతపురం వెళ్ళవలసి రావటం ఒక రకంగా శిక్ష పడినట్లుగా నేను ఫీల్ అయ్యాను. అయితే ఆ ట్రాన్స్ఫర్ కాలంలోనే ఈ పుస్తకంతో సహా మరో ఐదు పుస్తకాలు ఆంగ్లంలో రాసి ప్రచురించడం జరిగింది. ఇది ఒక విధంగా మేలు చేసినట్లే కదా.
మన దేశానికి రాష్ట్రపతిగా ఉన్న అబ్దుల్ కలాం గారి మాటల్లో, నీకేం కావాలో ముందుగానే నిర్ణయమైపోయి ఉంటుంది. అబ్దుల్ కలాం గారు చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పైకి వచ్చారు. రామేశ్వరంలో ఒక పేద ముస్లిం కుటుంబంలో జన్మించిన ఆయన పేపర్ బాయ్గా ఇంటింటికి వార్తాపత్రికలు పంచిపెడుతూ కుటుంబం పోషణకు సహాయపడుతూ వచ్చారు. అలానే కష్టపడి చదువుకున్నారు. భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ప్రొఫెసర్ ఉద్యోగం రాలేదు. అయితే ఐఎస్ఆర్ఓలో శాస్త్రజ్ఞుడిగా ఉద్యోగం దొరికితే దానిలో రాణించారు. పైగా అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి అయ్యారు. భారతరత్న బిరుదు పొందారు. మిత్రులారా, నిరాశ నిస్పృహలకు లోను కాకుండా కష్టపడి లక్ష్య సాధన దిశగా కృషి చేయండి. ప్రియమిత్రులారా, మీ జీవితంలో సర్వతోముఖాభివృద్ధి మీ ధ్యేయం కావలసి ఉంటుంది. అంతకంటే ఎవరైనా ఏం ఆశిస్తారు? మీరు వసుధైక కుటుంబంలో సభ్యులు కాబట్టి స్వార్థ చింతనను కొంచెం పక్కన పెట్టి సమాజ సేవ, తోటివారి పట్ల స్నేహం, సుహృద్భావంతో ఉండటం, ఈ లక్షణాలన్నీ మీకు ఆత్మసంతృప్తినివ్వటమే కాకుండా సమాజం మిమ్మల్ని సర్వదా జ్ఞాపకం ఉంచుకుంటుంది. శ్రోతలకు ధన్యవాదాలు. వచ్చే వారం ఇదే సమయానికి మరో కొత్త విషయాలతో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.